నమస్తే, welcome to Aakasham news. Revanth Reddy సర్కార్లో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చాలా రోజు నుంచి మనకి వార్తలు వస్తున్నాయి. త్వరలో మంత్రివర్గం విస్తరించబోతున్న రేవంత్ సర్కార్లో. ఈ క్రమంలో ప్రొఫెసర్ కోదండరాం స్పందించారు. తనకి ఎమ్మెల్సీ పదవి వచ్చినా కూడా అది కొంచెం బాధ్యతనే ఆయన చెప్పుకుని వచ్చారు. సో ఇప్పుడు ఈయనకి ఎంతవరకు చోటు కల్పించారు ఏంటని ఊహాగానాల గురించి మొత్తం ఒక క్లారిటీ స్పష్టం చేశారు ప్రొఫెసర్ కోదండరాం. ఏమని, మేము ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తాం, నెక్స్ట్ ఒక సలహా సూచనగా ఉంటాం, నెక్స్ట్ వీటితో పాటు ఇదంతా ఏవైతే వార్తలు వస్తున్నాయో కేవలం ఊహాగానాలు మాత్రమే, ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదని చెప్పుకుని వచ్చారు. మొన్న జరిగిన తెలంగాణలో రైతుల రుణమాఫీ విషయంలో తనకి ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ప్రొఫెసర్ కోదండరాం గారు, మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను డైరెక్ట్, మంచి మేధావులు, గొప్ప వాళ్ళు మీరు. రుణమాఫీ ఎంతమందికి జరిగిందండి తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమందికి రుణమాఫీ జరిగింది? 100కి 35 మందికి రుణమాఫీ జరిగి తతిమ 65 మంది ఖాళీగా ఉంటే రుణమాఫీ అయిపోయిందని ఎలా చెప్తారు మీరు? మీలాంటి వాళ్ళు కూడా విశ్లేషణ బాగా మంచి మేధావులు కూడా ఇలా మాట్లాడితే ఏమనాలి? రైతులందరికీ మేము చేసాను రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి చెప్పుకొని వస్తున్నారు, కానీ ఎవరికి అవ్వలేదు కదా. ఇప్పుడు ఈయన కొన్ని ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైన మాటలు కూడా చెప్పారు కోదండరాం. తెలంగాణ సెక్రటరేట్ ముందర రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అది మన రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పుకుని వచ్చారో అది సమంజసమనే అని ఈయన కూడా మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలి కానీ వాళ్ళ విగ్రహం ఎలా పెడతారని ఇక తెలంగాణ ప్రజలు అడుగుతుంటే మీరేమో అలా వత్తాసు పలుకుని అందరికీ ఆశ్చర్యం గురి చేసింది. ఎవరు ఏవైనా ఏమైనా మంత్రివర్గ విస్తరణ జరిగినా జరగకపోయినా ఒకటి, జనాలు మిమ్మల్ని నమ్మి విశ్వసించి ఓటేసి గెలిపించి మీకు అధికారం అప్పచెప్పారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ పాలన దిశగా పరిపాలన చేయండి, అవినీతి లేకుండా. ఇప్పుడు హుందాగా ఎదుర్కోండి, ఏమైనా మంచిగా మాట్లాడుకోండి. కానీ ఇప్పటి వరకు నేను క్వశ్చన్ అడుగుతాను, మంత్రివర్గ విస్తరణ ఇప్పటివరకు ఎందుకు చేయలేదు రేవంత్ సర్కార్? దీనికి సమాధానం చెప్పండి. ఇప్పుడు ఈయనకి ఇచ్చేసారు, ఇప్పుడు ఈయన కూడా క్లారిటీ ఇచ్చారు, అన్ని ఊహాగానాలు మాత్రం ఇంకా ఎటువంటి రాలేదని క్లారిటీగా చెప్పేశారు కోదండరాం. ప్రతి ఒక్క హామీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏవైతే తీర్మానం ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ మాత్రం కంపల్సరీ చేసి తీరాలి, లేదా వీళ్ళ ఉసురు మీకు తగిలే ఛాన్స్ ఉంది. ఇదే మీకు చిట్ట చివర ఎన్నికల్లో చెరిగిపోయిన మచ్చల మిగిలిపోయే ఛాన్స్ అయితే చాలా అంటే చాలా ఉంది. ప్రతి వాళ్ళు రైతుల పేర్లు చెప్పుకుని చేయడం లేదా ప్రజల పేర్లు చెప్పుకుని రాజకీయం చేయడం చాలా మంది చేసేస్తున్నారు. కానీ అదైతే చాలా అంటే చాలా తప్పు. ఏం జరిగిందో ఏమైందో ఒకసారి విశ్లేషణ చేసుకుని మాట్లాడితే బాగుండేది కోదండరాం గారు. ఒక్కసారి మరొకసారి చూసి కావాలంటే ప్రభుత్వానికి సహాయ సహకారాలు సలహాలు ఇస్తున్నారు కాబట్టి ఒకసారి పూర్వ పరిశీలించి వీళ్ళకి ఇవ్వాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ మొత్తం ఏంటంటే క్లారిటీ ఇచ్చారు, ఈయనకి ఎటువంటి ప్రజెంట్ అయితే లేవు, అన్ని కేవలం ఊహాగానాలు మాత్రం. అలాంటివి ఏమైనా వస్తే మేము ప్రెస్ మీట్ I mean అధికారికంగా మేము ప్రకటిస్తామని ప్రొఫెసర్ కోదండరాం చెప్పుకుని వచ్చారు. చూద్దాం ఏం జరుగుతున్నా. మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి ఏ వస్తాయి, ఎవరెవరికి పదవులు వస్తాయి, ఎవరెవరు కార్పొరేషన్ చైర్మన్ అవుతారు, ఎవరెవరికి వస్తాయని తెలియాలంటే కొన్ని రోజులు మనం వెయిట్ చేయవలసిందే. చూద్దాం ఎవరికి వస్తుందా ఏంటా అనేది. చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.